కరెక్ట్ టైం చూసి దెబ్బేశారు. illu illalu pillalu serial రాత్రి 7:30 స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతోంది. అయితే ఎప్పుడో రాత్రి వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా జియో హాట్ స్టార్లో ముందే చూడొచ్చు. ఉచితంగా కాదులేండి. ఒకప్పుడు 300కే ఏడాది పాటు సబ్స్క్రిప్షన్ ఇవ్వగా ఇప్పుడు నాలుగింతలు పెంచేశారు. అయినా సరే సీరియల్స్ ఫ్యాన్స్ వేల రూపాయలతో సబ్స్క్రిప్షన్ తీసుకుంటూ ఉండగా కొన్ని సీరియల్స్ ని మాత్రం ఉదయాన్నే కావాలని స్ట్రీమింగ్ చేయడం లేదు. స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న illu illalu pillalu serial మంచి రసపట్టులో సాగుతోంది. అయితే నేటి ఎపిసోడ్ హాట్ స్టార్లో ఉదయం 6 గంటలకే టెలికాస్ట్ కానుండగా ఉదయం 10 అయినా కూడా స్ట్రీమింగ్ కాలేదు. దీంతో హాట్ స్టార్లో సీరియల్ చూడాలని ఆశపడ్డ ఆడియన్స్ కి నిరుత్సాహం తప్పలేదు. అయితే ప్రతిరోజూ కూడా ఇలాంటి జిమ్మిక్కులే చేస్తోంది స్టార్ మా. ఏదో ఒక సీరియల్ని స్ట్రీమింగ్ చేయడం లేదు. కొన్నిసార్లు బ్రహ్మముడి, ఇంకొన్నిసార్లు కార్తీక దీపం, చిన్ని, నువ్వుంటేరా జతగా ఇలా చాలా సీరియల్స్ ని ఆలస్యంగా టెలికాస్ట్ చేస్తున్నారు. అయితే ఈ రోజు మాత్రం టాప్ రేటింగ్ లో ఉన్న illu illalu pillalu serial ని స్ట్రీమింగ్ చేయలేదు. అయితే రామరాజింట్లో కన్నం వేయడానికొచ్చిన ఇడ్లీగాడిని వీపు చట్నీ చేసేశారు భద్రావతి ఫ్యామిలీ. దీంతో మరింత ఆసక్తిగా మారింది రాబోయే ఎపిసోడ్. పెద్దోడు దగ్గర తీసుకున్న 10 లక్షల రూపాయలు తిరిగి చెల్లించలేని పరిస్థితుల్లో ఆ డబ్బు కోసం రామరాజింట్లోనే కన్నం వెయ్యాలని అనుకుంటారు శ్రీవల్లి, భాగ్యం, ఆనందరావులు. అయితే ఇంటి పెత్తనం కట్టుకున్న భార్య దగ్గర నుంచి లాగేసుకుని కోడలు శ్రీవల్లి చేతిలో పెట్టాడు రామరాజు. అతనికి బుద్ధి వచ్చేట్టుగా అత్తింటికే కన్నం పెట్టబోయింది శ్రీవల్లి. పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్టుగా నర్మద చేతుల్లో నుంచి తప్పించుకున్న ఇడ్లీగాడు భద్రావతికి చిక్కడంతో అతన్ని పట్టుకుని కట్టేసి కుళ్లబొడి చేశారు. అనంతరం రామరాజు ముందుకు లాక్కొచ్చి, వీడెనరా నువ్వు గొప్పలు చెప్పిన కోటీశ్వరుడు, నీ వియ్యంకుడు అంటూ రామరాజును ఉతికారేసింది భద్రావతి. ఏంటి బావగారు ఇది, మీరు వాళ్ళింట్లో దొంగతనానికి వెళ్లడమేంటి అని రామరాజు నిలదీసే టైంకి భాగ్యం ఎంట్రీ ఇచ్చింది. మా అమ్మాయి శ్రీవల్లి పుట్టినరోజు, అర్ధరాత్రి విషెస్ చెప్పడం ఆయనకు అలవాటు కాబట్టి మీ ఇంటికి వచ్చారు అంటూ ప్లేట్ మొత్తం తిప్పేస్తుంది భాగ్యం. అయితే ఆమె చెప్పిన కట్టుకథలను ఈ గొర్రెల మంద మొత్తం యథావిధిగా ఎప్పటిలాగే నమ్మేసి తలాడించేశారు. అయితే బర్త్డే విషెస్ చెప్పడానికి వచ్చినోడు దొంగ గెటప్లో ఎందుకొస్తాడు? వస్తే వచ్చాడు, వీళ్ళింటికి రాకుండా వాళ్ళింటికి ఎందుకు వెళ్ళాడు? వెళ్తే వెళ్ళాడు. కోట్ల అధిపతి అయిన ఇడ్లీగాడు అలా గోడ దూకి ఎందుకు వెళ్ళాడు? శ్రీవల్లి చేతిలో ఉన్న ఇంటి తాళాలు అతని చేతుల్లోకి ఎందుకు వెళ్ళాయి? అసలు రామరాజు ఇంట్లో పడిన దొంగెవరు? అంత పెద్ద ఇంట్లో ఎక్కడ సీసీ కెమెరాలు లేవా? ఇలా చాలా రకాల సందేహాలు ఉన్నాయి. కానీ అవన్నీ లాక్కుంటూ కూర్చుంటే అది సీరియల్ ఎందుకవుతుంది? లాజిక్లు ఉండవు కాబట్టే అది సీరియల్ అయ్యింది. ఏళ్లకు ఏళ్లు నడుస్తుందన్నమాట. అయితే రామరాజును కొండగొర్రెను చేయడంలో భాగ్యం ఆరితేరిపోయింది. ఇప్పుడు నర్మద భాగ్యాన్ని ఎంత ఇరికించాలని చూసినా కూడా మన కొండగొర్రె రామరాజు మాత్రం భాగ్యం శ్రీవల్లి మాటలకు తలాడిస్తాడు. నేటి ఎపిసోడ్లో జరిగేది కూడా ఇదే.